రాష్ట్రంలో అసమర్థ, అవినీతి, అహంకార ప్రభుత్వాన్ని గతంలో ఎన్నడూ చూడలేదని, రానున్న ఎన్నికల్లో ఈ ప్రభుత్వాన్ని ప్రజల బంగాళాఖాతంలో కలుపుతారని ఒంగోలు బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ యోగ యాదవ్ అన్నారు. స్థానిక రత్నమాల సెంటర్లో ప్రజాపోరు 2లో భాగంగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బొద్దులు ఆంజనేయులు, సగ్గం సీను, శివాజీ యాదవ్, గుర్రం సత్యనారాయణ, దనిశెట్టి రాము తదితరులు పాల్గొన్నారు.
15,000 మందికి ఇళ్ల పట్ల వరకు అవసరమైన విషయాన్ని కూడా మరి ఆలోచించాలా. అందరికీ నమస్కారం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఆదేశానుసారం ఈ రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు వీధి వీధిన, గల్లీ గల్లీలో ప్రజలకు తెలియజేయాలని, అదేవిధంగా మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవాలనే లక్ష్యంతో ఈ ప్రజాపోరు కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టడం జరిగింది. సోదరులారా, ప్రధానంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి ఆచరణ సాధ్యమైనటువంటి కానటువంటి హామీలు ఇచ్చి, కనపడ్డోడు కల్లా ముద్దులు పెట్టి హగ్గులు ఇచ్చి కౌగిలించుకొని ఈ విధంగా నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేసుకొని ఈ రోజున ప్రజల గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. అప్పుడే జగన్మోహన్ రెడ్డికి సంకల వణుకు పుట్టింది ఎన్నికలంటే. ఎందువల్లంటే ఆయన ఎన్నికలకు ముందిచ్చిన హామీలని ఏ ఒక్కడు కూడా నెరవేర్చలేకపోయాడు. ఆయన ఇచ్చినటువంటి హామీలు, నేను ఒకటి భారతీయ జనతా పార్టీ ఒకటే అడుగుతుంది, సంవత్సరానికి ఒకసారి ఇస్తానటువంటి జాబ్ క్యాలెండర్ ఏమైంది? విదేశీ విద్య గురించి చెప్పారు, విదేశీ విద్య ఏమైంది? టిడ్కో ఇల్లు ఎక్కడైనా ఒక్కడైనా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకం ఇచ్చినటువంటి టిడ్కో ఇల్లు ఒక్కడైనా కేటాయించగలిగావా? ఎందుకు మరి ఇంత అరాచక ఇలాంటి అసమ్మతి ప్రభుత్వం? అందుకే రాష్ట్ర ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఈ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు లేని విధంగా ఇంత అరాచక, అవినీతి, అహంకార, అరాచక పరిపాలన గతంలో ఎప్పుడు చూడలేదు. ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రజలే మరి ఇదే ప్రభుత్వాన్ని ఈ ప్రజలే చిత్తు చిత్తుగా ఓడించి బంగాళాఖాతంలో కలపడానికి చాలా దగ్గరలోనే సమయం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన అధికారం చేపట్టిన తర్వాత మొదటి రోజు నుండే అమరావతిలో ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైనటువంటి విధ్వంస కాండ కొనసాగుతూనే ఉంది. ప్రజలందరూ కూడా ఇంకా 2 నెలలు కనుక ఓర్పు పెడితే ఈ విధ్వంసకార అరాచక ప్రభుత్వం కుప్పకూలిపోతుంది. కావున భారతీయ జనతా పార్టీ విజయదుందు పోవటానికి సిద్ధంగా ఉందని చెప్పుకోండి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలుస్తున్నాను. ఎటు చూసినా కానీ ఈ ప్రభుత్వంలో ఒక పక్క ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, మద్యం మాఫియా, భూ కబ్జాలు యథేచ్ఛగా జరుగుతున్నా కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు ఎన్ని లేవు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి రాబో ఎన్నికల్లో దౌర్జన్యంగా గూండాయిజం చేసి ఎన్నికల్ని జరిపించుకోవాలంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిక చేస్తుంది భారతీయ జనతా పార్టీ ఈ సందర్భంగా చేస్తున్నాం. ఎందువలంటే నీ వాలంటీర్లు పెట్టుకొని నువ్వు ఓట్లు వేపిస్తే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకుంటుందా? ఖచ్చితంగా ఈ వాలంటీర్లని వాళ్ళని పోలింగ్ బూత్లోకి ఎంటర్ అయితే భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటుంది. దీన్ని మేము మా కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారి దృష్టికి తీసుకుపోతాము. ఎలాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావడానికి వీల్లేదనేది భారతీయ జనతా పార్టీ ఏకైక లక్ష్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం సోదరులారా. అదేవిధంగా మరి ఈ రోజున మన ఒంగోలులో 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి, మరి ఇద్దరు ముఖ్యమంత్రికి బంధువు అయినటువంటి వ్యక్తి ఈ ఒంగోలుకి, ఒంగోలు ప్రజలకి ఏమైనా చేస్తారని అందరూ ఆలోచించారు. ఈ 20 సంవత్సరాల్లో ఈ ఒంగోలు కానీ, ఈ ఒంగోలు ప్రజలకు కానీ, ఈ ఒంగోలు అభివృద్ధి కానీ మీరేం చేశారని చెప్పి స్థానిక శాసనసభ్యుడిని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ రోజు వరకు కూడా ఒక్క పరిశ్రమను కూడా ఈ ఒంగోలుకి ప్రకాశం జిల్లా తెచ్చినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ఈ ఒంగోలు యథేచ్ఛగా భూకుంభకోణాలు, నకిలీ డాక్యుమెంట్లు దాదాపు తీసుకురాలేనటువంటి అసమర్థ ప్రభుత్వం ఏదైనా ఉంటే ఖచ్చితంగా అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా చెప్పక తప్పదు. అదేవిధంగా మరి సగం పూర్తి అయినటువంటి బకింగ్హామ్ కెనాల్ మీద బ్రిడ్జి కొత్తపట్నం దగ్గర దాన్ని నిర్మించకుండా కేవలం మీ యొక్క రాజకీయ అవసరాల కోసం మీ రాజకీయ ఆధిపత్య పోరులో ప్రజలు నష్టపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా. అదేవిధంగా ఈ రోజున టిడ్కో ఇళ్ళు దాదాపు 6-5 సంవత్సరాల నుంచి కొన్ని వేల ఇళ్ళని పాడుపెట్టారు. ఈ రోజున అవన్నీ శిథిలావస్థకు వచ్చిందంటే ఈ నష్టాన్ని ఎవరు భరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఏ ఒక్క ఈ ఒంగోలు ప్రజలకి మీకు చేసినటువంటిది ఏమీ లేదు. ఎందువలంటే అందుకే ప్రజలు ఆలోచించండి, ఇలాంటి ప్రజాప్రతినిధులు, ఇలాంటి రాజకీయ నాయకులు ఈ ఒంగోలు ప్రజలకు అవసరమా అని చెప్పి మీరందరూ ఒకసారి ఆలోచిస్తే ఇలాంటి వ్యక్తులను మనం రాకుండా చేస్తారని చెప్పి సందర్భం చేస్తున్నారు. ఏమి లేదు, ప్రతిసారి ఎన్నికలు వచ్చినాయంటే చాలు డబ్బులు మరి ఆ పక్కన అవినీతిలో సంపాదించడం, ఈ రోజున ప్రజలకేమో ఒక 2000 3000 చేతులు పెట్టడం, ఓట్లు వేసుకోవటం, ఈ పద్ధతి పోవాలి. ప్రజలు కూడా ఆలోచించాలి. ఈ 2000 తీసుకుంటే ఈ 2000 మనకి ఎన్ని రోజులు వస్తాయి? 2000 తీసుకుంటే 5 సంవత్సరాలు వాళ్ళకి బానిసలుగా పనిచేయాలనేటువంటి జ్ఞానం మనకు ఉండాలా. అందుకోసమే ఆ దిశగా మీరు అందరూ కూడా ఆలోచించి మరి ఈ యొక్క స్థానిక ప్రజాప్రతినిధి మీకు తెలుసు చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఒకప్పుడు 1984లో భారతీయ జనతా పార్టీ 2 సీట్లలో మాత్రమే కలిసింది. 2 సీట్లలో కలిసినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ 40 సంవత్సరాల్లో 300 సీట్లు కలిసిందంటే దాని వెనక పటిష్టమైనటువంటి 18 కోట్ల మంది కార్యకర్తల బలం ఉన్నటువంటి ఏకైక పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అని చెప్పి సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఆ విధంగా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క కృషి, పట్టుదల, అంకిత భావంలోనే ఈ విజయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్కటవుతారు. ఒక్క నరేంద్ర మోడీ అనేటువంటి ఒక్క వ్యక్తిని ఎదుర్కోవటానికి.
లబ్ధిదారులకి ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. అలానే మన ఒంగోలు ప్రాంతాన్ని కూడా చూసుకున్నట్లయితే కనిగిరి ప్రాంతంలో నిమ్స్ని కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ఇప్పటికి కూడాను స్థలాన్ని ఇవ్వకపోవడం మన దురదృష్టకరం. అలానే మన పోర్టు వచ్చింది, పోర్టుకు కూడాను స్థలాన్ని ఇవ్వకపోవడం స్థానికంగా నాయకుల యొక్క అలసత్వాన్ని మనకు తెలుస్తుంది అనమాట. ఈ రకంగా ఈసారి కనుక భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు కనుక వేసి భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొచ్చినట్లయితే ఇవన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడాను ప్రపంచ దేశాల్లో భారతదేశం ఏ రకంగా అయితే గుర్తింపబడి మన యొక్క ఖ్యాతిని నిలుపుకున్నామో అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడాను అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందని మీ అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాను.